హాయ్ అండి, welcome back to our channel. నేను మీ దివ్య. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి అండి, మధ్య మధ్యలో కొన్ని కొన్ని టిప్స్ అయితే షేర్ చేశాను. ఈరోజు ఎంతో టేస్టీ అండ్ ఈజీ అయినటువంటి ఇడ్లీ పిండితో బజ్జీలు ఎట్లా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక గిన్నెలోకి ఇడ్లీ పిండి అయితే తీసుకోండి. దానిలోకి 2 మీడియం సైజు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి వేసుకోండి. అట్లాగే దానిలోకి చిన్న ముక్క అల్లం ముక్క కూడా సన్నగా తరిగి వేసుకోండి. మీ దగ్గర ఉంటే పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి, నా దగ్గర అవైలబుల్గా లేవు, సో అందుకే నేను వేయట్లేదు. ఇప్పుడు ఒక కప్పు తెల్ల గోధుమ పిండి అంటారు కదండి, పూరీ పిండి, అది వేసుకోవాలండి. అట్లాగే ఒక 1.5 స్పూన్ ఉప్పు వేసుకొని బాగా కలపాలండి. మొత్తం కలిసేలా కలపాలి. గట్టిగా ఉంది కదండి ఇప్పుడు పిండి. దీంట్లోకి వాటర్ అనేవి కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలపాలండి. మొత్తం ఒకేసారి వేసుకోకండి అండి, నీళ్లు జోరైపోద్ది. ఇప్పుడు దీంట్లోకి ఒక చిటికెడు తినే సోడా ఉప్పు కూడా వేయండి అండి. బేకింగ్ సోడా అంటారండి, తినే సోడాని. ఇప్పుడు ఒకసారి కలిపేసి బజ్జీలకు వచ్చినట్టు కలుపుకోవాలండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టాలండి 10-15 నిమిషాలు. ఇప్పుడు దీంట్లోకి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకుని దాంట్లోకి డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకొని ఆయిల్ని వేడెక్కనివ్వాలండి. వేడెక్కిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఇందాక కలిపి పెట్టుకున్నాం కదండి బజ్జీల మిశ్రమం, ఆ చిన్న పునుగుల్ది దీంట్లోకి అయితే వేసుకోవాలండి. చిన్న చిన్న పునుగులుగా వేసి వీటిని వేపుకోవాలండి, గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేటట్టు. పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా భలేగుంటాయి ఈ బజ్జీలు. ఇప్పుడు ఆయిల్ ఎక్కువ పీల్చకుండా ఉండాలంటే బజ్జీల్ని తీసిన తర్వాత తాసుకి ఆనిచ్చి పెట్టాలండి. అప్పుడైతే ఎక్కువ ఆయిల్ అయితే పీల్చవు. మళ్ళీ ఇదే విధంగా బజ్జీలను అయితే వేసుకోవాలండి, చిన్న చిన్న బజ్జీలుగా. పక్కకి పెట్టేస్తే అట్లా ఆయిల్ అనేది కిందకి కడాయిలోకి వచ్చేస్తుంది. మళ్ళీ అదే విధంగా మిగతా పిండిని కూడా బజ్జీలా వేసేసుకోవాలండి. వీటిని కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. చూసారా కలర్ భలే వచ్చినవి, టేస్ట్ కూడా అంతే బాగుంటాయండి. ఒక్కసారి ట్రై చేయండి బజ్జీలు. ఈవినింగ్ టైం స్నాక్స్గా కానీ లేదా మార్నింగ్ టైం బ్రేక్ఫాస్ట్గా కానీ ఒక్కసారి ట్రై చేయండి.
గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి అయితే వేగిపోయాయండి ఇవి. ఇవి తీసుకుని ఇప్పుడు ఒక ప్లేట్లో వేసుకుందామండి. నేనైతే దీన్ని అల్లం చట్నీతో అయితే సర్వ్ చేశానండి. టేస్ట్ కూడా బాగుందండి. Thanks for watching. Please do subscribe for more easy and tasty recipes. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి.